కృపగల నా ప్రభువా, నీ పవిత్రమైన పాదాలకు స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాను స్వామి. మీరు నమ్మదగిన దేవుడు ప్రభ. తండ్రి, ఈ ఉదయకాలమందు నీ వాక్యం వింటున్న బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాను. ప్రతి కుటుంబంలో కూడా ఏదో ఒక ఇబ్బంది, దయచేసి బిడ్డల్ని ఆ ఇబ్బందులు నుండి తొలగించండి ప్రభ, దయచేసి తొలగించండి. ప్రతి వారి హృదయంలో నీ వాక్కును ఉంచండి. నీ వాక్య ప్రకారంగా జీవించే బిడ్డల్నిగా చేయండి ప్రభ. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, దయచేసి మీరు కృప చూపెట్టండి. వ్యాధులతో, బాధలతో, నాయన అవమానాలతో, రుణాలతో బాధపడుతున్న బిడ్డలందరి కొరకు వేలాది వేల స్తోత్రాలు తండ్రి. బిడ్డలందరి కొరకు స్తోత్రాలు, బిడ్డలందరి కొరకు స్తోత్రాలు, బిడ్డలందరి కొరకు స్తోత్రాలు. దయచేసి వారందరినీ మీ కృపలో జ్ఞాపకం చేసుకొనమని మా ప్రభును మా కొరకు తిరిగి రానయున్న క్రీస్తు యేసు ప్రశస్త నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 31వ తారీఖు 2024 బుధవారం. సర్వాధికారియు సర్వశక్తిమంతుడైన మా దేవ, ఈ జనవరి మాసం ఆఖరి దినాన మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. ఎలీషా లాంటి దైవ సేవకులతో మేము నడవటానికి కృప దయచేయండి. మా దేశంలో చాలా గొప్ప సేవకులను, మా రాష్ట్రంలోనూ తదితర రాష్ట్రంలో గొప్ప సేవకులను మీరు దయచేశారు తండ్రి. అందును బట్టి స్తోత్రాలు. ఆ దైవ సేవకులు ఆఖరి వరకు నమ్మకంగా నీ ఎదుట జీవించుటకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను. దైవజనులు పాల్తంగయ్య గారి కొరకు, దైవజనులు శ్యామ్ కిషోర్ గారి కొరకు, దైవజనులు సతీష్ కుమార్ గారి కొరకు, దైవజనులు బెల్లంపల్లి ప్రవీణ్ గారి కొరకు, దైవజనులు షాలేం రాజు గారి కొరకు, చాలామంది ప్రభా మా రాష్ట్రాన్ని మీరు ప్రేమించి ఇలాంటి గొప్ప సేవకులను మీరు మాకు అనుగ్రహించినందుకు చాలా వందనాలు స్వామి. దైవజనులు ఆత్మలో ఇంకా బలపరచబడి అనేకులను మీ వద్దకు నడిపించుటకు వారికి కృపను అనుగ్రహించుమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఏలియాను ఎలీషా వెంబడిస్తూ ఉన్నాడు.
అలాగ వెంబడించే విషయంలో ఏలియా అతనితో మాట్లాడుతూ, నేను గిల్గాలుకు వెళుతున్నానన్నాడు, బేతేలుకు వెళుతున్నాను అన్నాడు, ఎరికోకి వెళుతున్నానన్నాడు, యోర్దానుకు వెళుతున్నానని చెప్పాడు. ఆ రీతిగా ఒక్కొక్క అనుభవంలో తండ్రి వారు దాటుకుంటూ వెళ్ళారు. ఎలీషా మాత్రం యెహోవా జీవంతోడు, నీ జీవంతోడు నేను నిన్ను వదిలిపెట్టనని చెప్పాడు. తండ్రి ఎంతో గొప్ప సమర్పణ కలిగిన శిష్యుడు. తండ్రి బేతేలులో ఏలియాకి శిష్యులు ఉన్నారు, యెరికోలో ఏలియాకి శిష్యులు ఉన్నారు. వారు దూరం నుండి ఏలియా వెళుతున్న సమాచారంను చూశారు. బేతేలులోని శిష్యులు, ఎరికోలోని శిష్యులు, మీ గురువు ఈరోజు దేవుని దగ్గరికి ఎత్తబడుతున్నారని మాట్లాడారు. అయితే ఎలీషా ప్రవక్త అన్నాడు, నాకు తెలుసని, మేము 50 మంది బలమైన వారిని పంపి మీ గురువుని ఎక్కడైనా పడిపోయాడేమో చూస్తాము అని అన్నాడు. కానీ నిన్నటి దినాన చెప్పాను, ఏలియా ప్రవక్త ఎత్తబడతాడని శిష్యులకు తెలుసు, కానీ వారు దూరం నుండి చూశారు. ఎలీషా ప్రవక్త అన్నారు, మీ గురువుగారు ఎత్తబడతారని అన్నారు. శిష్యులే కానీ ఏలియా ప్రవక్తతో అంత సన్నిహితంగా లేరు. ఎలీషా మాత్రం ఆయన్నే వెంబడిస్తూ ఉన్నారు. ఒక్కొక్క అనుభవాన్ని గురించి చెప్పాను. ప్రియులారా, గమనించాల్సింది, చాలామంది దైవ సేవకుల్ని వెంబడించే ఆ మనసు ఉండదు. దైవ సేవకుల్ని వెంబడించాలి. దైవ సేవకులు చెప్పిన మాటలు, చెప్పిన మాటలు, హెచ్చరికలు, గద్దింపులు జాగ్రత్తగా విని వారిని వెంబడించే మనసు కలిగిన వారుగా ఉండాలి. దేవుని పిల్లల మనం ఇప్పుడు ఎత్తబడే సమయం వచ్చేది. ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకొని యోర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచి ఒంటి మీద నుండి కింద పడిన ఆ దుప్పటి పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను.
అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగానే అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలికి ఒడ్డునకు నడిచిపోయెను. నేను 13, 14 వచనాలు చదివాను. ఏలియా సుడిగాలి చేత ఎత్తబడిన తరువాత అతని దుప్పటి కింద పడ్డది. దయచేసి గమనించాలి, ఏలియా పైకెత్తబడిన తరువాత దుప్పటి కింద పడటానికి కారణమేమి అనగా, ఏలియా గారు శరీరం నుండి దేవుడు అతనికి అనుగ్రహించిన మహిమ శరీరంలోకి వెళ్ళిపోయాడు. శరీరానికి ఇది అవసరం దుప్పటి, కానీ మహిమ శరీరానికి అవసరం లేదు. తను మహిమ కప్పి ఉంటుంది. అందుకని ఆ దుప్పటి కింద పడిపోయాది. ఎలీషా అడిగింది, రెండింతల ఆత్మ నాకు కావాలి అని అంటే, సరే అయితే అది కష్టతరమైనదే, నేను ఎత్తబడినప్పుడు నీకు కనిపిస్తే ఒకవేళ అది సాధ్యమేమో అన్నాడు. కానీ నిజంగా చెప్పలేదు. దుప్పటి కనిపించాది. ఆ దుప్పటి తీసుకొని యోర్దాను నది ఒడ్డునకు వచ్చి, ఏలియా యొక్క దేవుడు యెహోవా ఎక్కడున్నాడు అని కొట్టగానే ఆ రెండు పాయలైపోయాది. ఆ ఎలీషా యొక్క దుప్పటిలో అంత శక్తి ఉంది. రెండు పాయలైపోయాది. అతడు పొడి నేల మీద అవతలికి నడిచాడు. ఈ విషయం గమనించాలి. యోర్దాను అంటే కిందికి ప్రవహించుట, రకరకాలైన కష్టాలు, రకరకాలైన ఇరుకులు, రకరకాలైన ఇబ్బందులు, అవమానాలు, నిందలు ఎన్నో ఇవన్నీ ఉన్న యోర్దాను ఒక వ్యక్తిని క్రిందికి లాగివేసే యోర్దాను దాటేటప్పుడు ఇప్పుడు ఎలీషా ఏలియాని వెంబడిస్తూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఒంటరిగా వెళుతూ ఉన్నాడు. ప్రభు పిల్లలు దేవుని యొక్క శక్తి పొందుకున్న తరువాత అన్ని పరిస్థితుల్లో కూడా ఒంటరిగా నడవగలిగే సామర్థ్యత సంపాదించుకోవాలి. పొద్దస్తమానము దైవ సేవకుల మీద ఆధారపడకూడదు.
చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు నాకు. నేను గట్టిగానే మాట్లాడుతూ ఉంటాను, అయినా చేస్తూ ఉంటారు. నువ్వు తిడతావని తెలిసి కూడా నేను చేస్తూ ఉన్నాను అని అంటారు. తప్పు కదా అది. నా ప్రార్థన కంటే మీ ప్రార్థనే బాగా వింటాడు ప్రభుల వారు. ఎందుకంటే మీరు మీకున్న బాధ నాకు చెప్తారు, అయితే ఆ భారం నాకు రాదు కదా. బాధపడే మీకే ఆ భారం వస్తుంది. కాబట్టి మీరే బాగా ప్రార్థన చేసుకోవాలి. ఎప్పుడు దేవుడు ఖచ్చితంగా మొరవింటాడు. ఎలీషా ఏలియాతో పాటు యోర్దాను దాటాడు. ఇప్పుడు ఏలియా దేవుడైన యెహోవా ఎక్కడా అని దుప్పటితో కొడుతూనే అది రెండు పాయలయ్యాది. పొడి నేలను తిరిగి వెనక్కి వచ్చాడు. పోయేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, వచ్చేటప్పుడు ఒంటరిగా వచ్చాడు. అంటే దాని అర్థం దేవుని శక్తిని పొందుకున్నాడు, దేవుని కృపని పొందుకున్నాడు. ఆ రీతిగా దైవశక్తిని, దేవుని కృపని పొందుకున్నటువంటి ఎలీషా రెండింతల ఆత్మని పొందుకున్న ఎలీషా ఇప్పుడు ధైర్యంగా ఆ నది దాటగలిగాడు. ఎవరి మీద ఆధారపడలేదు. ప్రభు బిడ్డలు మీరు ఎవరి మీద ఆధారపడకూడదు, ప్రభు మీదే ఆధారపడాలి. ప్రభు ఎంతైనా నమ్మదగిన దేవుడు. నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇచ్చేదనని చెప్పాడు. ప్రభు వారికి మొరపెట్టండి, ప్రభు మీకు ఉత్తరం ఇస్తాడు. మీరు ఆయన బిడ్డలు. ఎప్పుడు కూడా ఓడిపోకండి, ఎప్పుడు అధైర్యపడకండి, ధైర్యంగా ఉండండి. మీరు ఆయన బిడ్డలు. దయచేసి ఎప్పుడు ఆయన మిమ్మల్ని విడిచిపెట్టాడు. ఆయన మీ పట్ల గొప్ప ఆలోచనలు కలిగి ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన దేవుడు చాలా మంచివాడు. మీ ప్రతి అవసరమును ఎరిగి మీకు సహాయం చేయవాడు. కాకపోతే అనేకులకి మనము సువార్త ప్రకటించాలి, అనేకుల్ని ప్రభు దగ్గరికి నడిపించాలి. ఈ శ్రేష్టమైన కార్యాన్ని చేస్తూ దేవుని యొక్క శక్తిని పొందుకొందురుగాక. ఆమెన్. ఆమెన్.